నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sahitha designer studio, KPHB, Vivekananda Nagar కాలనీకి చాలా దగ్గరలో ఉంటుందండి. నేను ఈ స్టోర్ గురించి చాలాసార్లు పరిచయం చేశాను. అలాగే నా పర్సనల్ కూడా కావాల్సిన డ్రెస్సెస్ మా అమ్మాయికి నేను యూఎస్కి కూడా పంపించిన మీ అందరికి కూడా చూపించాను. అంటే కంఫర్టబుల్గా పార్టీ వేర్ కావాలా, డైలీ వేరా, అలా ఎలా కావాలంటే అలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారు. నా టూర్స్కి కూడా నేను ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటాను, మీకు చూపిస్తూ వస్తున్నాను కూడా. లాస్ట్ టైం మనం కొన్ని డ్రెస్ మెటీరియల్స్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్గా చూసాం కదా. ఈసారి మాత్రం చాలా కొత్త ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. చాలామంది ఏంటంటే XL XXL అని కాకుండా ఫ్యాబ్రిక్ ఇష్టపడుతూ ఉంటారు. ఫ్యాబ్రిక్ ఏంటంటే వాడు కావాల్సినంత కంఫర్ట్గా వాళ్ళు స్టిచ్ చేయించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసం ప్యూర్ హ్యాండ్లూమ్లో చూపిస్తున్నాం. అంటే నార్మల్గా కాకుండా ఇప్పుడు టస్సర్ కానీ, లేదంటే ప్యూర్ జూట్లో కానీ, లేదంటే మష్రూలో కానీ, ఇటువంటివన్నీ ఏంటంటే ఫ్యాబ్రిక్స్ దొరకాలంటే చాలా కష్టం. ప్రజెంట్ మనకి డ్రెస్ మెటీరియల్స్కి సంబంధించిన చాలా స్టోర్స్ ఉంటాయి, కానీ ఇలా హ్యాండ్లూమ్ అనేది చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి. నేనేంటంటే ఇప్పుడు ఎవరికైనా అబ్రాడ్ నుంచి వచ్చిన వాళ్ళైనా ఇక్కడ వాళ్ళైనా మీరు ఎక్కువ తిరగాల్సిన అవసరం లేకుండా బెస్ట్ స్టోర్ నుంచి నేను కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఇవాళంతా కూడా మనం డ్రెస్ మెటీరియల్స్ చూపిద్దామమ్మా.
అవును మేడం.
అంటే ఏ ఏ ఫ్యాబ్రిక్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మీకు స్టార్టింగ్ వచ్చి టస్సర్ ఉంది, మొత్తం టస్సర్ మేడం. దుపట్టాస్ వచ్చి బనారస్ వస్తాయి, మస్లిన్ ఉన్నాయి మీకు, జూట్ ఉన్నాయి, అన్ని రకాల దుపట్టాస్ ఉన్నాయి మేడం.
ఓకే, అచ్చా, ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మనము.
ఓకే, టస్సర్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇది మనకి టస్సర్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. అచ్చా, దాని దుప్పటా హెవీగా ఇచ్చినట్టున్నారా?
దుపట్టా వచ్చి ప్యూర్ బనారస్ ఇలా వస్తుంది.
వీలైతే ధర కూడా చెప్పేయమ్మా.
ఓకే మేడం.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుందండి.
దుపట్టా వచ్చి బనారస్, దుపట్టా కూడా లెంత్ వస్తుంది మీకు 2.5 మీటర్స్.
ఓ, కానీ ఒక్క దుప్పటా తీసుకుంటే మనకి చాలా డ్రెస్సెస్కి మ్యాచ్ అయిపోతుంది.
చాలా డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతుందండి.
బాగుందండి. ఇది ఎంతవరకు ధర ఉంది?
ప్రైస్ వచ్చి దీనికి వచ్చి మీకు 4695 మేడం.
4695లో ఉందండి.
అవునండి, ప్యూర్.
ప్యూర్ వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
వీటిలో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా చెప్పాలంటే దేశీ టస్సర్. ఇది మామూలు టస్సర్ కూడా కాదు, దేశీ టస్సర్, గీచా టస్సర్ అంటారు కదా, ఆ టైప్లో వస్తుంది.
వీటిలో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయండి.
అందులో కలర్స్ దొరుకుతాయి.
అవునండి.
ఇది అనుకుంటా కదా కలర్.
అవునండి, ఇది ఒకటి ఉంది, 3-4 కలర్స్ ఉన్నాయండి ఇట్లా.
అచ్చా, కలర్స్ అలా పెట్టు.
వాటిలో దుపటాస్ కూడా చేంజ్ అవుతాయి మీకు వాటిలో.
ఇది ఒక కలర్, ఇలా పట్టుకో. ఇది ఒక కలరు, మస్టర్డ్ కలర్ కూడా తీ.
ఇది ఒక అవునండి.
ఇవేమో బెనారస్ దుప్పటాస్. ఇంకేదైనా దుప్పటా చేంజ్ అయితే కొంచెం, ఇందులో దుప్పటా చేంజ్ అయినట్టుంది కదా.
అవును, దీంట్లో అండి, దీంట్లో చేంజ్ ఉంది.
అంటే ఆల్మోస్ట్ మనకి బెనారస్ దుప్పటాసే వస్తాయండి. మీరు కలర్స్ చూసుకోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవి అటు పెట్టేసాయి. నేను ఒక్కొక్క వెరైటీ చూపిస్తూ ఉంటాను, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ నాకు ఇది చూపించమ్మా.
ఇది కూడా టస్సర్ అండి మీకు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
దుపట్టా కూడా డిఫరెంట్గా ఇస్తాడు,
దుప్పటా హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ దుపట్టా.
ఈ డ్రెస్ మెటీరియల్స్లో ఉన్న దుప్పటాస్ ఏంటంటే మీకు ఇంకా వేరే వేరే డ్రెస్సెస్ కూడా మ్యాచ్ అవుతాయి. అలా మీరు దుప్పటాన్ని మల్టిపుల్గా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది.
స్టిచ్చింగ్ కూడా ఉందండి మీకు.
ఒకవేళ మీరు ఎక్కడైనా వేరే దేశంలో ఉన్నా మీరు స్లాట్ బుక్ చేసుకుని ఆన్లైన్ ద్వారా మీరు చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకుని మీరు అడ్రస్ అది ఇచ్చేస్తే, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది.
అవునండి.
కానీ ఫారిన్ కంట్రీస్ అంటే మాత్రం వీళ్ళు కొరియర్లు అన్నీ చేసి చాలా జాగ్రత్తగా పంపిస్తారు.
వాటిలో కలర్స్ అంటే కలర్స్ కూడా ఉన్నాయి. దుపట్టా చేంజ్ అవుతాయి వాటిలో మీకు.
అచ్చా, ఇది ఒక దుప్పటా వచ్చింది.
ఇదో దుపట్టా వస్తుంది, ఇదో ఒకటి దుపట్టా వస్తుంది మీకు.
అచ్చా, సేమ్ అందులోనే మనకి కలర్స్ అండి. దుప్పటాస్ ఏమో ఇలా చేంజ్ అవుతాయి. అంటే ఇంకా చాలా ఉన్నాయి, నేను వెరైటీస్ చూపించాలి కదా, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
వీటిలో
నెక్స్ట్ దీనికి వెళ్ళమ్మా.
ఇది ఒకటి బనారస్ అండి మీకు,
మొత్తం అంతా బెనారసే.
మొత్తం ఆల్ ఓవర్ బనారస్ డిజైన్.
ఓ చాలా బాగుంది.
దీనికి దుపట్టా వచ్చి మస్లిన్ మేడం.
సో దుప్పటా మస్లిన్ ఇచ్చారు, ప్యూర్ మస్లిన్ అంటే బా ఎంత కంఫర్ట్గా ఉందో ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంది.
అవునండి, ఏ డ్రెస్కైనా మ్యాచ్ అయిపోద్ది మీకు.
ఎంతవరకు ధర ఉంటుంది?
ఇది వచ్చి మీకు 2295 మేడం.
2295లో బెనారస్ వచ్చిందండి. టాప్ బాటమ్ మీకు బెనారస్ వస్తుంది, దుప్పటా మస్లిన్ వస్తుంది. చాలా మంచి పార్టీ వేర్లా వచ్చింది. మీరు ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు.
వాటిలో
ఇది అటు వేసేసాయి. బ్లాక్ వద్దనుకుంటే మీరు కలర్స్ కూడా వెళ్ళొచ్చు.
కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇలా మస్లిన్ దుప్పటా వచ్చాయి. 2000 ఒకసారి చూడు, 285, సారీ 2295లో ఉన్నాయి.
295 అండి, 2295.
ఇక్కడే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు కలర్స్.
3 కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఈ వెరైటీ
స్ట్రైప్ స్టైల్ వస్తుంది ఇది వచ్చి మీకు. కలర్ కూడా మంచి ఆరెంజ్ కలర్ ఉంది,
ఇది కూడా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? బెనారసా?
బనారస్ సిల్క్ అండి.
ఇది కూడా బాగుందండి.
దుపట్టా కూడా సాఫ్ట్ వస్తారండి, ఇది మస్లిన్ మేడం, సాఫ్ట్,
అచ్చా, ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
మనం లాస్ట్ టైం కూడా వీరి దగ్గర నుంచి మొడాల్ సిల్క్లో డ్రెస్ మెటీరియల్స్ చూపించామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వాటికి. ఇప్పుడు సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మీకు దుప్పటా వచ్చింది. ఇది మొత్తం 3 పీసెస్ సెట్.
అవునండి, ఇది ఒక కలర్ అండి.
ఇందులో కలర్స్ కూడా చూపించేమ్మా. ఇది ఒక ఎల్లో ఒక కలర్ ఉందండి, బ్లూ ఒక కలర్, ఇప్పుడు నేను పట్టుకున్న ఆరెంజ్ కలర్.
అవునండి, 3 కలర్.
3 కలర్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఇది మళ్ళీ దుప్పటా మారింది, మీకు చేంజ్ అవుతుంది.
దుపట్టా చేంజ్ అవుతుంది కొద్దిగా, Multi shade.
ఇది కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది, కొంచెం పట్టు దుప్పటాలాగా చాలా బాగా వచ్చింది. దీనికి దుప్పటా మనకి కలంకారీ దుప్పటా ఇచ్చారు. మీకు వీడియో కాల్లో చూపిస్తారు కాబట్టి మీరు అన్నీ శ్రద్ధగా చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు కదా.
మీకు దగ్గరలో ఉంటే స్టోర్ కూడా రావచ్చు మీరు.
ఇది చాలా బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్.
అంటే ఒకటే టైప్ కాకుండా దుప్పటాసు చేంజ్ అవుతూ ఉంటాయి.
అవునండి,
తర్వాత వచ్చి మనం బెనారస్లోనే మరొక వెరైటీ.
ఇది
ఇది టాప్ వస్తుంది కదా.
అవునండి, టాప్. ఇది కూడా 2295 మేడం.
2295లో మరొక బెస్ట్ అండి. ఇది కూడా బాగుంది. చందేరి అనుకుంటా కదా,
దుపట్ట వచ్చి చందేరి సిల్క్ వస్తుంది మీకు.
చందేరిలో వచ్చిందండి, బాగుంది.
దుపట్ట
చందేరి దుప్పటా కూడా బాగుంది. ఇది మళ్ళీ మీరు ఏదైనా బ్లాక్ డ్రెస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
బ్లాక్ క్రీమ్ రెండుకి మ్యాచ్ అవుతుంది.
2995, 2995 రూపాయలకి మీకు చక్కగా వస్తుంది. నెక్స్ట్
ఒకటి బనారస్లోనే వస్తుంది,
ఇది కూడా బాగుంది, బనారస్లో కూడా.
సెల్ఫ్ కాంబినేషన్ ఇది.
బనారస్లో వచ్చింది మనకి 3 పీసెస్ సెట్, కాకపోతే మూడు ఒకే కలర్.
దుపట్ట కూడా చందేరి.
మళ్ళీ ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది, పార్టీ వేర్ లుక్.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చి మీకు 2295 అండి. ఇది కూడా కలర్స్ ఉన్నాయండి.
ఇది అంతే. ఇందులో కలర్స్ దొరుకుతాయా? ఓకే, మీరు పిక్ పెడితే కలర్స్ చూపిస్తారు. నెక్స్ట్
బనారస్లోనే ఇది మస్లిన్ మీకు ప్రింట్ చేంజ్ అవుతుంది.
అంటే మనకి టాప్ వచ్చి బెనారస్ వస్తుంది.
బనారస్ ఇంతకుముందు చూసాం కదా దుపట్ట, అదే స్టైల్లో ప్రింట్ చేంజ్ అవుతుంది మీకు.
ఇది కూడా బాగుంది, చాలా బాగుందండి. ఇది కూడా నాకు తెలిసి 2995లోనే రావచ్చు అనుకుంటున్నా, అంతేనా?
2295 మేడం.
చాలా బాగున్నాయి అసలు. ఆ ధరలో మీకు ప్యూర్ వెరైటీ వచ్చి చాలా బాగున్నాయి.
అన్ని రీజనబుల్ ప్రైజెస్ మేడం.
ఇది కూడా మనకి బెనారస్లో వస్తుందండి, బాటమ్ బెనారస్ వస్తుంది. ఇది కూడా దుప్పటా మనకి చందేరిలో ఇచ్చారు దుప్పటా. నెక్స్ట్ వచ్చి మనం టస్సర్లో ప్యూర్కి వెళ్దాం. ఇది చూపించమ్మా, ఇందులో కలర్స్ చూపిద్దాం. అసలు కలర్ చాలా బాగుంది,
మూవింగ్ కూడా చాలా ఉందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫస్ట్
దుప్పట్ట కూడా మీకు చాలా బాగుంటుంది.
ఇలా దుప్పటా వస్తుంది.
అవునండి, సెల్ఫ్ కాంబినేషన్.
మీరు మెజర్మెంట్స్ పంపించేస్తే వాళ్ళే స్టిచ్ చేసి మీకు కొరియర్ ద్వారా పంపించేస్తారు.
అవునండి,
ఎంతవరకు ఉందో చూడమ్ ఇది.
5795 మేడం. ఇది ప్యూర్ మెటీరియల్,
అచ్చా, ఇంకా ప్యూర్ కాబట్టి కొంచెం మీకు ఆ ప్రైస్ పడుతుంది. ప్యూర్ టస్సర్ వస్తుంది.
ప్యూర్ డ్రెస్.
ఇందులో కలర్స్ మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ జూట్లో చూపిస్తాను, అదైతే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ చూపించమా.
ఇది వచ్చి టస్సర్ అండి. టస్సర్కి జూట్ దుపట్ట.
మనకు పూర్తిగా దేశీ టస్సర్లోకి వస్తుందండి ఇది. దీనికి ఏంటంటే మనకి ఇది ఇట్లా వస్తుంది, దుప్పటా హైలైట్ అవుతుంది. జూట్ వచ్చింది కదా,
అవునండి, ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి మీకు.
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. కలర్స్ ఎంతవరకు ధర ఉందో కూడా చెప్పు. జూట్లో అయితే అచ్చా, చాలా బాగున్నాయండి.
ఇది వచ్చి మీకు 4195 మేడం. 3 కలర్స్.
ప్యూర్ టస్సర్ వస్తుంది, 3 పీసెస్ సెట్. దుప్పటా మాత్రం ఏంటంటే మీకు జూట్లో ఇచ్చారు. నెక్స్ట్ వేరీ చూపిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పటికీ కూడా చాలా క్రేజ్ ఉన్నవి ఏంటంటే మస్లిన్ జాందాని. మస్లిన్ జాందానీలో కలర్స్ చూసారు కదా, ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది వచ్చి 3595 నుంచి మేడం.
అయితే ఇది 3 పీస్ సెట్ రాదనుకుంటా కదా, దుప్పటా దుప్పటా టాప్ వస్తుందండి.
2 పీస్ సెట్ అండి. ఇది వచ్చి మీకు
అసలు ఇవి ఉన్నంత క్రేజ్ ఇంకే డ్రెస్కి లేదేమో అని చెప్పచ్చు. ఎంత బాగుందో చూడండి.
దుపట్టా కూడా చాలా పెద్దగా ఇస్తారు, 2.5 మీటర్ వస్తుంది.
దుప్పటాయే హైలైట్ కదా,
హైలైట్ మేడం.
బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. నేను మా అమ్మాయికి నెమలికంఠం రంగును ఒకటిను గ్రీన్ ఒకటి కుట్టించాను, చాలా బాగుంది. మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళే స్టిచ్ చేసి మీకు పంపించేస్తారు. ఇది కూడా బాగుంది.
ఇది ఒకటి వైట్ వస్తుంది.
వైట్ ఒక్కసారి చూపించు, నాకు నచ్చిన కలర్ తీస్తూ ఉంటే అది చూపించు.
ఓకే,
ఇలా వస్తుంది.
వన్ బై దుపట్టా రన్నింగ్ అండి మీకు.
అచ్చా, దుపట్టా రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ సేమ్ ఇది
కావాలంటే ఏదైనా మీరు మీ ఇష్టం, ఇంకా హైలైట్ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
సేమ్ డిజైన్ బాగుంటుంది. దుపట్టా కూడా డిజైన్ ఇస్తారు.
అచ్చా,
595 అండి.
3590. ఇది బాగుంది. ఇది ఒకటి ఓపెన్ చేయి. మస్లిన్ జామ్దాని, ఇవి మీకు టాప్ దుప్పటా వస్తుంది.
మస్లిన్ జామ్దాని. అవునండి.
అంటే ఇవే అని కాకుండా ఇక్కడ అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి. ఏ సైజు నుంచి ఏ సైజ్ వరకు?
మీడియం నుంచి 6XL వరకు డ్రెస్సెస్ ఉంటాయండి.
6XL వరకు.
అవునండి.
మరి ఇంకా ప్రాబ్లం ఏమి లేదైతే
టాప్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి,
ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు.
పర్చేజ్ చేసుకోవచ్చు.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు హాయిగా అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు అండి. ఇది ఒక కలర్, డార్క్ కలర్ ఓపెన్ చేయి. నేను అన్నీ కూడా కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, అంటే వెరైటీకి ఒకటి. మీరు ఆ వెరైటీ నేమ్ ఆ పిక్ పెట్టేసి అందులో కలర్స్ అని అడిగితే వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు. ఇది మనకి దుప్పటా వస్తుంది.
దుపట్టా వస్తుంది.
ఇదంతా వీవింగ్ మొత్తం ఏంటంటే ఫ్యాబ్రిక్ మీద వీవ్ చేసుకుంటూ వస్తారు.
మొత్తం హ్యాండ్ వీవింగ్ అండి.
హ్యాండ్ వీవింగ్ వస్తుందండి. చాలా బాగుంది.
595 అండి.
3595. ఇలా అన్ని కలర్స్ ఉన్నాయి చూసుకోండి. మీరు పిక్ పెడితే వాళ్ళు దాని ప్రకారంగా మీకు చూపిస్తారు. బాగున్నాయి కలర్స్, బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా బ్రైట్గా ఉంటాయి.
అంటే మనకి లైట్ వెళ్ళొచ్చు, లేదంటే ఇలా డార్క్ కలర్ కూడా మీరు వెళ్ళొచ్చు. అవి కాకుండా ఏంటంటే మనకి ఇలా ప్యూర్ కోటాలో కూడా ఉన్నాయి. ఒకసారి తీసుకోమ్మా. ప్యూర్ కోటాలో ఒక్కటి ఓపెన్ చేయి నాకు చాలు. అంటే దుప్పటా ఎలా ఉంటుంది అనేది చూద్దామని.
ఓకే, మొత్తం అవునండి.
అంతా కోటాయే వస్తుందేమో కదా. టాప్
టాపు దుపట్టా
వచ్చి మీకు అచ్చా
మీకు విత్ లైనింగ్ మేడం. ఇది విత్ లైనింగ్తో వస్తుంది మీకు. ఇది ఇది లైనింగ్ ఇచ్చాడు.
అచ్చా లైనింగ్ తోటి ఇచ్చేస్తారు. ఓకే,
ఇది వచ్చి బాటమ్
అబ్బా సూపర్. ఎంత ఉంది ఇది ధర?
2095 మేడం.
లైనింగ్తో కలిపి ఎంత బాగా వచ్చిందో చూడండి. Pure handloom Jaipur cotton Kota ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కోట. దీనికి ఏంటంటే దుప్పటా వచ్చింది, తర్వాత మళ్ళీ మీకు లైనింగ్ క్లాత్ కూడా వచ్చేసింది.
With dupatta with lining,
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ఇది వేస్తేనే ఈ డ్రెస్కి అందం వస్తుంది. ఒకవేళ మనం ఎక్కడైనా దొరికినా ఇలా తీసుకుని వేరే వేసుకుంటే అంత అందం రాదు. ఇది చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎట్లా ఉందంటే మల్మల్ కాటన్ అలా వస్తుంది కదా చందేరి.
same bottom cloth lining ఇచ్చాడు మీకు.
అచ్చా, చాలా బాగా ఇచ్చారు. ఇలా ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. అజ్రక్ ప్రింట్లోను రకరకాలుగా ఉన్నాయి. ఇది తీసే కలర్స్ పెడదాం. ఇవి మీరు కొంచెం స్టార్చ్ లాంటిది పెట్టుకుంటే ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది.
తర్వాత ఏంటంటే వీళ్ళ దగ్గర మామూలుగా ఇట్లా మంగళగిరి, పూర్తిగా మంగళగిరి పట్టులో ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఇది పెన్ కలంకారీ డ్రెస్, అది పెన్ కలంకారీ దుప్పటా వచ్చి మనకి టాపు పట్టు వస్తుంది, మంగళగిరి పట్టు కదా.
అవునండి, మంగళగిరి టాపు పెనుకలు పట్టు వస్తుందండి. అవునండి,
మళ్ళీ మనం బాటమ్ వేరే తీసుకోవాలి.
బాటమ్ వేరే తీసుకోవాలి.
ఇది ప్యూర్ పట్టు అండి, ప్యూర్ పట్టు వస్తుంది. ఇది మీకు టాప్, అది దుప్పట. ఎంత బాగుందో చూడండి. ట్రెడిషనల్గా వరలక్ష్మి వ్రతానికి అట్లా ట్రెడిషనల్గా కావాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. దీనికి బాటమ్ వేరే ప్లాన్ చేసుకోవచ్చు. ఎంతవరకు రేటు ఉంటాయి ఇవి?
3895 మేడం. ఇది వచ్చి
తక్కువే, 3895లో మీకు చక్కగా ఈ డ్రెస్సెస్ వస్తున్నాయి. చూసుకోండి, ఇట్లా ఇలా వస్తాయి. మంచి కలర్స్ ఉన్నాయి. మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. 3895, 3895 ఉన్నాయండి.
95 madam. 895
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ప్యూర్ handloom Mangalagiri పట్టుకి పెన్ కలంకారీ దుప్పటా వచ్చింది.
pure hand
అలా జామ్దాని వీవింగ్లో dress materials, cotton Kota, pure handloom Jaipur cotton Kota ఉన్నాయి. అలాగే ప్యూర్ టస్సర్, దేశీ టస్సర్, గీచా టస్సర్, ఇలా అన్ని రకాల జూట్ కూడా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి. మీరు సహిత డిజైనర్ స్టూడియోని మీరు విజిట్ చేయగలిగితే మీరు అన్నీ చూసుకోవచ్చు. అలాగే టాప్స్ నుంచి మొదలు పెడితే డ్రెస్ సెట్ వరకు కూడా మీకు చాలా, అంటే 6XL వరకు కూడా ఉన్నాయి.
6XL
organza చీరలు ఉన్నట్టున్నాయిగా, ఎంత బాగున్నాయోనండి అసలు.
pure organza madam. చీరలు ఉన్నాయి, డ్రెస్సెస్లో ఇప్పుడు రన్నింగ్ వస్తుందండి.
ఈ కలర్ ఓపెన్ చేయమా, ప్యూర్ ఆర్గంజా వస్తుంది.
అవునండి,
చాలా బాగున్నాయి. చీరల్లో ఉన్న కలర్స్ ఉన్నాయండి. ప్యూర్ ఆర్గంజా చాలా బాగుంది.
దుపట్టా కూడా 2.5 మీటర్ ఇస్తారు మీకు, పెద్దగా వస్తుంది.
దుపట్టా చాలా పెద్దది వచ్చింది, పెద్ద దుప్పట, పార్టీ వేర్ కదా, ఎంత బాగుందో.
పార్టీ వేర్కి బాగుంటుంది.
మా అమ్మాయి మెజర్మెంట్స్ పంపమంటాను.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది, 2595.
ఎంత తక్కువే, 2595లో మంచి డ్రెస్ అండి, ప్యూర్ ఆర్గంజా.
2595 మేడం. అవునండి, వీటిలో కూడా 4-5 కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ చూపించు. అసలు అన్నీ కూడా లైట్ షేడ్స్ వస్తాయి కదా, ఎంత బాగున్నాయో.
లైట్ పేస్టల్ షేడ్స్ అండి, అన్నీ పేస్టల్ షేడ్స్.
చాలా తక్కువ ధరలో ఉన్నాయండి.
అవునండి,
2595లో మీకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ తోటి దుప్పటా వచ్చి వచ్చాయి. నెక్స్ట్ ఆర్గంజాలోనే మనకి పార్సీ వర్క్. ఇది ఓపెన్ చేయి కలర్, ఇది బాగుంది.
మీకు లైట్ పిస్తా గ్రీన్ మేడం,
ఎంత బాగుందో. బార్డర్ మనకి పార్సీ వర్క్ ఇచ్చారు.
పార్సీ వర్క్ అండి. బార్డర్ వచ్చి పార్సీ వర్క్, దుపట్ట సేమ్.
మళ్ళీ దీని దుప్పటా హైలైట్ అయింది కదా, చాలా బాగుంది.
దుపట్ట కూడా చాలా పెద్దగా ఇస్తారు, 2.5 మీటర్స్.
స్టిచ్చింగ్ సమస్య లేదండి, ఇక్కడే ఉంది కాబట్టి మీరు స్టిచ్ చేయించుకుని తెప్పించేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా మంచిది, బాటమ్ కూడా ఏదో చీప్గా ఉండడం అలా కాదు, ప్యూర్ వస్తాయండి, క్వాలిటీ చాలా బాగుంది.
అన్నీ పేస్టల్ కలర్సే వస్తాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఇది ఒక కలర్ కదా, ఇది డిజైన్ మారుతుందేమో, సేమ్ ఆర్గంజాలోనే మనకి డిజైన్ ఇది ఇలా వేస్తుంది.
అవునండి, అవునండి, ఆర్గంజాలో డిజైన్ మారుతుంది.
ఆర్గంజాలోనే మనకి డిజైన్ మారుతూ వస్తున్నాయి.
ఇది కూడా దుపట్టా చాలా పెద్ద,
అంటే డ్రెస్సెస్ ఎలాగూ మీకు నచ్చిన సైజ్ తీసుకుంటారు కదా, ఇంకా మెటీరియల్ వరకు నేను చూపించేస్తున్నాను. అంటే అన్ని హ్యాండ్లూమ్లో ప్యూర్లో మనకి ఎలా ఉన్నాయి అనేది నేను చూపిస్తున్నాను. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్కి మీరు వెళ్ళొచ్చు. ఇది కూడా మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది.
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది.
దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. పెద్ద దుపట్టా వస్తుంది, ఫుల్ గ్రాండ్ ఆల్ ఓవర్.
దుప్పటా బాగా ఇచ్చారు, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ఇందులో కలర్స్ దొరుకుతాయి.
అవునండి,
ఓకే, నెక్స్ట్ ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఆర్గంజా మేడం, ఇది సాఫ్ట్ ఆర్గంజా మీకు, ఇంకా సాఫ్ట్ ఉంటుంది దానికంటే.
అచ్చా, ఇంకా సాఫ్ట్ ఉంది మనకి. ఇక్కడ వర్క్ బాగా చేశారండి, కాలర్ దగ్గర బాగా వర్క్ వచ్చింది.
డిజైన్ వర్క్.
ధర ఎక్కడ ఉందమ్మా?
అవునండి, 2695 మేడం.
తక్కువ తక్కువే ఉందండి, ఒక 100 రూపాయలు పెరిగింది అంతే.
అంతేనండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా.
కానీ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ వచ్చేసింది అసలు, ఎంత బాగుందో మరి. చాలా Soft organza.
అవునండి,
ఆర్గంజాలో మెటీరియల్ చాలా బాగుందండి. అందులో మరొక కలర్,
అవును, 2 కలర్స్ వస్తాయి మీకు. దీనికి విత్ లైనింగ్ ఇస్తాడు మీకు, 2 పీసెస్కి మాత్రం.
లైనింగ్ వస్తుంది.
అవునండి,
ఓకే,
లైనింగ్, ఇది బాటమ్.
అప్పుడు ఇంకా క్లాస్ లుక్ ఇస్తుంది డ్రెస్ కదా, చాలా బాగుంది.
అవునండి.
నెక్స్ట్ ఆర్గంజాలో ఇది ఒక వెరైటీ. అసలు ఆర్గంజాలో ఇంత కలెక్షన్ అనేది మనకు తక్కువ.
హలో,
అంటే సాధారణంగా రెడీమేడ్ డ్రెస్ ఉంటుంది 5000 6000 ఆ రేంజ్లో ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా. నన్ను అడిగితే ఇట్లా మెటీరియల్ తీసుకుని మీకు సరిపడా సైజులో మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. మొత్తం పార్టీ వేర్, ఈవినింగ్ మన ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది, కూల్గా.
పార్టీ వేర్ అండి మొత్తం, చాలా క్లాస్గా ఉంటుంది మెటీరియల్ కూడా. ఇది బాటమ్.
చాలా బాగుంది. నెక్స్ట్ ఆర్గంజాలోనే మళ్ళీ మనకి ఫ్లోరల్ వచ్చింది. ఓకే, డిజైన్స్ చూసుకోండి.
ఇది వచ్చి మీకు ఇది జార్జెట్ వస్తుంది మేడం. ఇది వచ్చి అవునండి, ఫ్లోరల్ జార్జెట్ మీకు గ్రాండ్ దామన్ వర్క్ వస్తుంది.
ఇది జార్జెట్ కదా, చాలా హెవీగా ఇచ్చారు. ఇదంతా కూడా గోటాపత్తి వర్క్లా ఇచ్చారు.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
దుప్పటా తీయకలే మరి మళ్ళీ ఓడదీస్తే మరి మడత పెట్టగలవా?
ఇలా వచ్చేస్తుంది మీకు, ఓపెన్ చేసుకోవచ్చు, పెద్ద దుపట్టే ఉంటుంది మీకు.
ఓ, చాలా పెద్దది వచ్చింది, హనుమంతుడు తోకలా ఉంది, చాలా బాగుంది.
అవును,
ఇదెంత ఉందో నువ్వు రేట్ చెప్పలేదు జార్జెట్, మనం ఆర్గంజా చెప్పేసాం కానీ జార్జెట్లు ఇంకా మనకు దొరుకుతాయా?
ఉన్నాయండి, వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. ప్యూర్ ఇది మీకు 5195 మేడం.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇది కూడా ఆర్గంజాలో మనకి chicken curry work స్టైల్లో వచ్చింది.
chicken curry work వస్తుంది, కట్ వర్క్ స్టైల్ మీకు.
బాగున్నాయి, చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్.
దుపట్టా చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. బాటమ్ కూడా వర్క్ ఇస్తారు కింద.
మనకి పాదాల దగ్గర చక్కగా ఇట్లా వర్క్ వస్తుంది.
దుపట్టా ఇలా కట్ వర్క్ స్టైల్ ఇస్తారు, 4 సైడ్ కట్ వర్క్.
చాలా బాగుంది అసలు ఆర్గంజా అయితే చాలా బాగుంది. అంతకుముందు చూసిన టస్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ట్రెడిషనల్ లుక్లో సింపుల్గా క్లాస్గా కోరుకునే వరకు అలా ఉన్నాయి.
వాటిలోనే కలర్స్ మేడం,
ఇవన్నీ ఏంటంటే పార్టీ వేర్లా ఉన్నాయి.
lilac colour,
కలర్స్ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయి. ఇందులో మొత్తం 3 కలర్స్, 4 కలర్స్ కదా, అది చూపించిన దాంతో 5 కలర్స్ ఉన్నాయి, అన్ని ఇంగ్లీష్ కలర్స్.
4 కలర్స్ అండి. అవునండి,
ఇది వచ్చి మనకి టిష్యూ
క్రష్ వస్తుందండి ఇది మీకు.
క్రష్ టిష్యూలో సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
మీకు బార్డర్ కూడా కట్ వర్క్ ఇస్తారు. ఇది దుపట్టా.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి.
రేంజ్ కూడా చాలా రీజనబుల్ అండి మీకు. 3395 మేడం. క్రష్లో మీకు
చాలా అంటే చాలా బాగుంది. అసలు చీరల్లో ఉన్న వెరైటీస్ అన్నీ డ్రెస్సుల్లో ఉన్నాయి, కానీ ఇంకా ఇదే మెటీరియల్ చాలా బాగుంది చీర కంటే కూడా.
డ్రెస్లో వస్తున్నాయండి ఇప్పుడు.
చీరకి 3000 మనం క్రష్ టిష్యూ తీసుకుంటే అసలు అంత మంచి ఫినిషింగ్తో కూడా రాదండి. 5000 దాటితే బాగుంటుంది చీర, కానీ డ్రెస్ మనకి 3000 చేంజ్లో వస్తుంది.
ఇది కూడా చాలా దుపట్టా చాలా
ఇది ఆర్గంజా కదా. అసలు కలర్స్ ఎంత బాగున్నాయో,
పేస్టల్ కలర్స్, మొత్తం పేస్టల్ కలర్స్.
చాలా బాగున్నాయి.
దుపట్టా కూడా చాలా గ్రాండ్ ఇస్తారు.
బాలీవుడ్ స్టైల్లో ఉన్నాయండి కూడా. బా, ఇది అయితే ఇంక అసలు మాటలు లేవు, అంత బాగుంది, బ్యూటిఫుల్ అండి.
మొత్తం సిల్వర్ వర్క్
ఇది ఎంతవరకు ఉంది ధర?
3595 మేడం.
3595లో చాలా బాగుంది, హెవీ వర్క్ వచ్చింది.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు. లైట్ పీచ్ కలర్,
అచ్చా, ఇది ఒక కలర్,
ఇది ఒక ఆనియన్ పింక్ వస్తుంది.
అచ్చా పింక్, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి.
పార్సీ గారా వర్క్ అంటారు మేడం, ఇది సిల్క్ వర్క్,
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి అన్నీ కూడా ప్యూర్ కోరుకునే వారి కోసం. స్పెషల్గా నేను చేసి మీకు అందించేది ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కోసం మంచి మంచి సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, అటువంటి వారి కోసం. మొత్తం మనకి అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
మొత్తం పార్సీ గారా వర్క్ మేడం వర్క్.
అంటే పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారు కదా, చాలా బాగుంది.
అవునండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ మీకు, 2795 మేడం.
తక్కువే అండి, 2795. మీకు స్టిచ్చింగ్ ఛార్జెస్ పెట్టుకుంటే పార్టీ వేర్లో అయిపోతాయి.
అవును,
ఇది చాలా బాగుంది, మల్ కాటన్ స్టైల్లో షిఫానీ
క్రేప్, ప్యూర్ క్రేప్ మేడం ఇది.
ప్యూర్ క్రేపా, ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవునండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
అచ్చా, చాలా బాగుంది, మొత్తం పార్టీ వేర్.
స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్ చేసుకో, సపరేట్ క్లాత్ ఇస్తారు స్లీవ్స్ కూడా.
అచ్చా, అంటే హ్యాండ్స్ కూడా వస్తుంది.
అవునండి, హ్యాండ్స్ కూడా. ప్యూర్ జార్జెట్ దుపట్టా
ధర ఎంత ఉంటుంది?
3995 మేడం. వీటిలో కూడా 4 కలర్స్ ఉంటాయి మీకు.
పర్వాలేదు, ఎందుకంటే ఇంత ప్యూర్ మళ్ళీ మీకు ఇంత వర్క్. ఇదే మీరు రెడీమేడ్ డ్రెస్కి వెళ్తే 8000 నుంచి ఆల్మోస్ట్. నేను వేరే చోట ఎక్కడ కూడా డ్రెస్ మెటీరియల్స్ చూసానండి, 8000 నుంచి ఉన్నాయి ప్యూర్ వెరైటీ, 7,500 నుంచి స్టార్టింగ్. అలా పోల్చి చూసుకున్నప్పుడు ప్యూర్ ఇక్కడ మనకి సహిత డిజైనర్ స్టూడియోలో చాలా వరకు రీజనబుల్గా ఉన్నట్టే. మీరు హాయిగా ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. నచ్చింది ఏదైనా ఉంటే వీడియో కాల్లో కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు.
ఇది టస్సర్ అండి.
టస్సర్ వస్తుంది.
అవునండి.
ఓకే,
దుపట్టా ప్రింటెడ్ టస్సర్,
దాని మీద దుప్పటా.
టాపు టస్సర్ వస్తుంది, దుపట్టా టస్సర్ వస్తుంది.
సింపుల్గా కోరుకునే వారి కోసం. అంటే ఇలా డ్రెస్ మెటీరియల్స్ అంటే మీకు సరిపోయినట్టుగా మీరు కంఫర్ట్గా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది మనకి క్రష్లో మరొక వెరైటీ.
అవునండి.
నెక్స్ట్ ఫ్లోరల్లో వచ్చింది చూడండి, ఇది ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఫ్లోరల్లో జార్జెట్ ఇది కూడా మీకు.
హెవీ
దుపట్టా.
బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి. ఇంతకుముందు మనం ఇంకో కలర్ చూపించాం, ఇది ఒక కలర్.
అవును, అది జార్జెట్, ఇది కొంచెం ఆర్గంజా మిక్స్ ఉంటుంది.
రెండు కలిపి మిక్స్ అవుతాయి.
అవునండి,
ఇలా చాలా ఉంటాయి. ఇది కూడా ఓపెన్ చేయండి. ఇది కాటన్ వస్తుందా ఆర్గంజా వస్తుందా?
ఆర్గంజానే మేడం.
ఆర్గంజా వస్తుంది.
మొత్తం టాప్ ఇలా వస్తుంది మీకు ఆల్ ఓవర్.
ఇది ఆర్గంజా టాప్ వస్తుంది, కోటా ఇచ్చారు, వెరైటీగా ఉందండి.
దుపట్టా కోటా అండి.
కాటన్ మనకి ఇది వస్తుంది, బాటమ్ వస్తుంది.
బాటమ్ కాటన్ వస్తుంది.
ఎంత బాగుంది, కూల్గా ఉందన్నమాట. రేటు కూడా చెప్పేద్దాం. రేట్ చెప్పమ్మా.
2595 మేడం.
చాలా బాగుంది. ఇలాంటి డిజైనర్వి చాలా ఉంటాయి సహిత డిజైనర్ స్టూడియోలో. నేను మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. చాలా వరకు మన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అయిపోయి ఉన్నారండి. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వేరే ఊరు విదేశాల నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చిన వారు కూడా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ విషయంలో వీళ్ళు కూడా కాంప్రమైజ్ కారు. సో మీకు డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయి, అలాగే డ్రెస్సెస్ ఇంకా బాగుంటాయి. ఇంచుమించు మిడిల్ ఎం నుంచి స్టార్ట్ అయ్యి 6XL వరకు కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. టాప్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకొకటి కాదండి షరారాలు అన్నీ దొరుకుతాయి.
టాప్స్ ఉన్నాయి.
క్వాలిటీ బాగుంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీకు అన్నీ కూడా ఏంటంటే అన్నీ ప్యూర్ వెరైటీలో చూపించాను. మీరు మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అమ్మా, thank you so much.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.